చెప్పు. Let's start the show.
Let's start the show.
Isha say hi. ఇంకొక పర్సన్ రావాలి, వస్తే లోపలికైతే. ఎంట్రీలో అయితే ఫుల్ హ్యాపీ అనమాట. మంచిగా ఫోటోషూట్ అయితే చేసుకొని ఇచ్చారు.
ఉదయనం విశ్వభూతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వారదాయ.
ఈ పృథివీలో అగ్ని ఉంది కాబట్టి.
శంకర భగవానికి, స్ఫటికలింగేశ్వర భగవానికి.
Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారో నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో చాలా చాలా స్పెషల్ డే అనమాట. ఎవ్రీ ఇయర్ కోటి దీపోత్సవం అయితే పోతా. తమ్నేల్ అయితే చూసారు కదా. సో ఫస్ట్ డే అయితే ఎప్పుడు పోలేదు, ఎట్లుంటుంది ఏంటిది అనేది తెలుసుకోవాలని ఈసారి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ డే ఈరోజు వెళ్తున్నాము. అండ్ నేను మాత్రమే కాదు, మా వాళ్ళందరూ వస్తున్నారు. సో ఎవరెవరు వస్తున్నారు, ఏంటిది, మేము ఏం చేయబోతున్నాం, అండ్ that చాలా ఎర్లీగా పోతున్నాం అనమాట. మ్యాక్సిమం సిక్స్ కల్లా అక్కడ ఉండడానికి, సిక్స్కి కరెక్ట్గా స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం మంచిగా వెలుగుంటుంది కదా. సో ఫస్ట్ డే ఇంకొంచెం మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి, అండ్ మంది కూడా కొంచెం తక్కువ ఉంటారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో అక్కడికి పోయిన తర్వాత ఎట్లుంటుంది ఏంటిది అనేది చూపిస్తా. సో మేమైతే బయలుదేరుతున్నాము, చాలా లేట్ అయిపోతుంది, ఎందుకంటే వెలుగున్నప్పుడు పోదాం అనుకున్నాం అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. కోటి దీపోత్సవం మొత్తం మంచిగా చూపించడానికి అయితే ట్రై చేస్తా. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదామా? చెప్పు. Let's start the show.
Let's start the show.
మా పాప అయితే వెళ్ళే టైంకి మంచిగా రెడీ అయిపోయి ఇట్లా పడుకుందనమాట. పాప లేస్తావా, వెళ్దాము? అలసిపోయింది. సో పోయేదాకా పడుకొని మంచిగా పోయినాక ఆడుకుంటుంది అనుకుంటా.
మొత్తానికైతే బయలుదేరిపోయినాము. నిజంగా కోటి దీపోత్సవంకి వెళ్ళాలంటే నాకు ఉండేటువంటి ఉత్సాహం మామూలుగా ఉండదు. ఎంతో అదృష్టం చేసుకోవాలనేమో అట్లాంటి ప్లెజెంట్ఫుల్ ప్లేస్కి వెళ్ళాలి అంటే అనిపించింది.
ఫైనల్గా నేనైతే కోటి దీపోత్సవంకి వచ్చిన. మా వాళ్ళు ఎవరెవరు వచ్చినా అనేది చూపిస్తా. హాయ్ చెప్పండి రేయాన్స్, ఇటు రండి, కొంచెం ఇటు రండి, మనల్ని అందరూ. ఇషా సే హాయ్. ఇంకొక పర్సన్ రావాలి, వస్తే లోపలికి అయితే ఎంటర్ అవుతాము. యాక్చువల్గా చాలా తక్కువ మంది ఉంటారని చాలా చాలా ఏదేదో ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ అనుకునే దానికంటే ఫుల్ జనాలు ఉన్నారు. లోపలికి పోయిన తర్వాత చూపిస్తా. కొంచెం మంచిగా వెలుగుంది కదా, ఎంతమంది ఉర్రు ఏంటిది ఎట్లుంటుంది మొత్తం అంతా మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తా. Keep watching. కరెక్ట్గా ఇంట్లో ఉన్నప్పుడు అడిగితే ఆకలి లేదన్నారు, ఇక్కడికి రాగానే ఆకలి వేస్తుందంట. సో ఇంకా ఆప్షన్స్ ఏం లేవు, కారెక్కంగానేనా. సో స్వీట్ కార్న్ అయితే తీసుకుంటున్నాం ప్రజెంట్. సో లోపలికి వెళ్ళినాక ఇంకేమేం చేస్తారో చూడాలి. చాక్లెట్ తింటున్నావా నువ్వు? పాయే కారు పోయింది. అమ్మ ఫైనల్గా ఎంట్రీ అయిపోయినాం లోపలికి, విఐపి ఎంట్రీ అనమాట. సో లోపల ఎక్కడి వరకు వెళ్ళగలుగుతాం ఏంటి అనేది లోపలికి పోయినాక చూద్దాం. యాక్చువల్గా నార్మల్గా వెళ్ళే వాళ్ళైతే ఇంకొక గేట్ ఉంటుంది. సో ఈ గేట్లో నుంచి పోతే ఇంకొంచెం ముందు వరకు వెళ్ళొచ్చు. లోపలికి పోయినాక మాట్లాడడానికి ఉండదు, వాయిస్ ఏం చేయడానికి ఉండదు, ఇంకా ఫుల్ సౌండ్స్ ఉంటాయి కాబట్టి. సో మొత్తం అంతా క్యాప్చర్ చేసి మంచిగా వాయిస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను చూసినవన్నీ కూడా నాతో పాటు మీరు కూడా చూసేయండి. Koti Deepotsavam day one. Bye bye.
అట్లా లోపలికైతే ఎంట్రీ అయిపోయినాము. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకొంచెం ఎక్స్ట్రా అట్రాక్షన్ ఏంటంటే బొట్టు. ఎక్కడ గుడికి వెళ్ళినా, తిరుమల తిరుపతికి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, నార్మల్గా ఎట్లాంటి దేవస్థానంకి వెళ్ళినా కూడా అట్లా బొట్టు పెట్టుకొని వెళ్ళాలి, పెట్టించుకొని వెళ్ళాలి అని మస్తు ఇష్టం అనమాట. చూస్తా దొరుకుతారేమో అని. బట్ ఇక్కడ కూడా అవైలబుల్ ఉంటుందని చెప్పేసి నేను అసలు అనుకోలే. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాను నేను, కానీ ఎప్పుడు పెట్టించుకోలేదు, ఫస్ట్ టైము. నిజంగా హ్యాపీగా అనిపించింది. అండ్ డే వన్ కోటి దీపోత్సవం మిస్ కాకండి. నేనైతే మ్యాక్సిమం క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నా. నేను ఏమేమి చూసినో మీ అందరితో అవన్నీ కూడా షేర్ చేస్తున్నా. వీడియో మాత్రం స్కిప్ చేయకండి.
ఎంట్రీలో అయితే ఫుల్ హ్యాపీ అనమాట. మంచిగా ఫోటోషూట్ అయితే చేసుకొని ఇచ్చిర్రు. ఫస్ట్ డే మంచి అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వాయిస్ వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే చూస్తా. మంచిగా బొట్లు పెట్టుకొని ఈషా లుక్ యా ఓ నో, చాలా బ్లెస్డ్ ఉంది నిజంగా. లోపలికి పోయినాక కూడా మళ్ళీ గూస్ బంప్స్ వచ్చినట్టుంటది. మొత్తం శివుడు ఆ ఏమంటారు బాడీ మీదకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ రోజు అయితే కోటి మల్లెలతోటి కాళేశ్వరం మల్లికార్జున స్వామి కళ్యాణం అయితే జరగబోతుంది. సో లోపలికి పోయి మాక్సిమం నాకు వీలైనంత క్యాప్చర్ చేస్తా. ఫస్ట్ డే కోటి దీపోత్సవం నాతో పాటు మీరు కూడా చూసేయండి. Let's go inside. పట్టుకో కొద్దిసేపు.
వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే మాకు కావాల్సింది మంచి ఫోటోషూట్, మంచిగా దీపాలను పట్టుకొని మస్తు హ్యాపీగా ఉంది కదా అక్క. చాలా ఫస్ట్ డేనే ఇంత హ్యాపీగా ఉంది, మరి మళ్ళీ ఒక రోజు వస్తామా ఏందని భయం అవుతుంది నాకైతే. సో లోపలికి అయితే వెళ్తున్నాము, ఎంట్రీ చూపిస్తా ఎట్లా డెకరేట్ చేసిరో. పిల్లలు పదండి. కైలాసంలో పోతున్నట్టుంది. వావ్, ఇక్కడ దండలు, లాస్ట్ టైం పూలదండలు, ఈ పూలదండల కోసం అరే హైలైట్ ఫోటో వస్తుంది హరిత.
అట్లా లోపలికి ఎంటర్ అవుతూ ఉంటే నిజంగా ఇందాక మా వాళ్ళు ఎవరో అన్నట్టు కైలాసంలోకి ఎంటర్ అయినట్టుగానే అనిపించింది. ఒక్కొక్క దేవుడి డెకరేషన్స్ నిజంగా పూలతోటి ఎంత అద్భుతంగా అంటే మొత్తం అంతా కూడా పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఇంకా మేమే ఫస్ట్ వచ్చినాము, తొందరగా వచ్చినాము, లోపల హ్యాపీగా పోయి మంచిగా ప్లేస్ దొరికించుకోవాలని అనుకుంటే వెళ్ళేసరికంటే ఫుల్ అయిపోయారు అనమాట. జనాలు అయితే మామూలుగా లేరు. డే వన్ అయినా కూడా ఫుల్ క్రేజ్ ఉంది.
ఉదైనం విశ్వభూతాని సదృష్టో మృడయాతినః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ దివసే కథో ఏ అస్య సన్వానోऽహం తేభ్యో కరణా యాసదేహ పరాకా భగవో వపాః దివ్యధనపర్దినో శల్యో మానవాన్ సుతా అనేషన్నకేశవాభుర్మేషవహస్తే బభూవ.
అట్లా లోపలికైతే వచ్చేసినాం కానీ ఒక్క దగ్గర అస్సలు కూర్చోవట్లేదు అనమాట. మొత్తం తిరుగుతూ ఉన్నాము. And that too flower decorations, ఇంకా చాలా రంగోలీస్ అయితే వేసి దీపాలు అయితే మొత్తం అరేంజ్ చేసిర్రు. అక్కడైతే అస్సలు ప్లేస్ లేదు, ఫుల్ అయిపోయారు. నార్మల్గా ముందు కూర్చొని కళ్యాణం అయితే చూడడానికి ఛాన్స్ ఉంది. సో హ్యాపీగా ముందు కూర్చొని స్ఫటికలింగేశ్వర స్వామికి మంచిగా అభిషేకం చేస్తుంటే కళ్యాణం అవన్నీ కూడా హ్యాపీగా చూసినాము. నిజంగా మంచిగా అనిపించింది కళ్యాణం దగ్గరుండి. ఎక్కడెక్కడికో వెళ్ళి చూడలేకపోయినవి కూడా మన దగ్గరికే వచ్చి చూపిస్తూ ఉంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకొని ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలనిపించింది. అండ్ ఆ ఎన్టీవీ ఓనర్ గారికి నిజంగా ఎంత పుణ్యం వస్తుందో నాకైతే తెలియదు, కానీ చూడలేని వాళ్ళకి కూడా ఇక్కడికి తీసుకొచ్చి ప్రతి ఒక్క దేవస్థానాన్ని తీసుకొచ్చి కళ్యాణం జరిపించడము నిజంగా ఇదొక గ్రేట్ ఆలోచన అని నాకైతే అనిపించింది. సో అక్కడికి వెళ్ళి మనం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి కోటి దీపాల్లో మన దీపాన్ని కూడా కలిపి కోటి దీపాలలో భాగం అవ్వడం అనేది నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనిపించింది. అట్లా ప్రతి సంవత్సరం అయితే వెళ్తా. సో అట్లా తిరుగుతూ ఉన్నాం మా పిల్లలకి ఇంకా అక్కడ ఉన్నటువంటి మంచిగా డ్యాన్సెస్ అవి చేయడానికి రెడీ వచ్చిన వాళ్ళందరితో కూడా ఫోటోషూట్ చేస్తూ ఉన్నాము. మొత్తానికైతే అట్లా తిరిగి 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 కళ్యాణం స్టార్ట్ అయ్యే టైంకి అట్లా ఒక ప్లేస్లో ముందు కూర్చొని ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట. అట్లా మొత్తానికైతే అన్నీ చూసేసి వచ్చి ఒక ప్లేస్లో అయితే కూర్చున్నాము. అప్పుడే కాళేశ్వరం ముక్తేశ్వర స్వామిని అయితే ఎదుర్కొస్తున్నారు కళ్యాణం జరిపించడానికి. కోటి మల్లెలతోటి జరిపిస్తున్నారనమాట. నిజంగా కళ్ళు రెండు సరిపోలేవు అనిపించింది. అండ్ అక్కడ ఉన్న స్ఫటిక లింగం అయితే స్పెషల్ అట్రాక్షన్. మ్యాక్సిమం దగ్గర నుంచి జూమ్ చేసి క్యాప్చర్ చేయడానికి ట్రై చేసిన. వీడియో తీస్తూ ఉంటే ఎవరో ఒకరు అడ్డం వస్తూ ఉన్నారు. ఎన్ని రకాల అభిషేకాలంటే నిజంగా అసలు చూస్తూ ఉంటేనే ఒళ్ళు పులకరించిపోతుందేమో అనే విధంగా అయ్యిందనమాట. సో లేస్తూ అటు ఇటు వెళ్తూ ఏదో విధంగా స్ఫటిక లింగాన్ని క్యాప్చర్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేసిన.
ముక్తేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించవలసిందిగా కాళేశ్వర క్షేత్ర అర్చక వరేణ్యులకు మనవి.
పుణ్యక్షేత్రం ఈ భగవందేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు, కోటి మంగళ వాయిద్యాల్లాగా రావాలి ప్రతి ఒక్కరూ గట్టిగా కరతాళ ధ్వనులు. శుభానందాదేవి మాతాకి కాళేశ్వర యొక్క మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. మూడు మార్లు కళ్ళకద్దుకోండి. మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకొని అమ్మవారి మాంగళ్య బలం, అమ్మవారి యొక్క అనుగ్రహం సకల మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. మాంగళ్య గౌరీ మాతాకి, కాళేశ్వర భగవానికి, శుభానందాదేవి.
అట్లా ముక్తేశ్వర స్వామి కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ టైం కోటి దీపోత్సవం వ్లాగ్ చేస్తున్నా కాబట్టి ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకోవాలనిపించింది. అది ఏంటంటే, నేను గత కొన్ని సంవత్సరాలుగా కోటి దీపోత్సవంకి రెగ్యులర్గా వస్తున్నాను అనమాట. ఎందుకంటే అదొక పాజిటివ్ వైబ్స్, నాకు నా చుట్టూ కూడా పాజిటివ్ వైబ్స్ ఉండడం, పాజిటివ్ పీపుల్ ఉండడం అంటే మస్తు ఇష్టము. అక్కడికి వెళ్తే అసలు నెగిటివ్ ఎనర్జీ అనేది మన దరిదాపుల్లోకి కూడా అక్కడ రాదు. అండ్ తర్వాత కూడా ఇంకా మంచి హ్యాపీ వైబ్స్ అయితే ఉంటాయని నాకైతే అనిపిస్తుంది. మా బాబు నైన్ మంత్స్ ఏమో ఉన్నప్పటి నుంచి వెళ్తున్నా. ఇప్పుడు మా బాబు ten years. So ten years నుంచి కూడా రెగ్యులర్గా తప్పకుండా మ్యాక్సిమం వీలు కానప్పుడు తప్పితే నైన్ టైమ్స్ అయితే ఖచ్చితంగా వెళ్ళి ఉంటానని నాకైతే గుర్తుంది. సో ఎక్కువగా అప్పట్లో ఫోటోషూట్స్ అవన్నీ చేసుకోలేదు కాబట్టి కరెక్ట్గా గుర్తులేదు, కానీ మ్యాక్సిమం స్టార్ట్ అయిన నుంచి నేను ఎవ్రీ ఇయర్ అయితే వెళ్ళినా అనమాట.
కరతాళ ధ్వనులు చేయండి. స్వామివారి కళ్యాణోత్సవంలో పరమ పవిత్రమైన అక్షతారోపణ తలంబ్రాలు జరుగుతూ ఉన్నాయి. కాళేశ్వర భగవాని వారి కళ్యాణోత్సవంలో పవిత్రమైన
శంకరుడు ఎంత గొప్పవాడు అంటే.
కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్వామివారిని మొత్తం అంతా కూడా ఊరేగింపు చేసుకొని తీసుకొస్తారనమాట అందరి మధ్యలో నుంచి. అంటే ఒక సైడ్లో మంచిగా అరేంజ్మెంట్స్ అయితే చేసి ఉంటారు. సో అదంతా కూడా తిప్పుకొని తీసుకొస్తారు. ప్రతి ఒక్కరికి దగ్గర నుంచి కనిపించేలాగా ఊరేగింపు అయితే చేస్తారు. అట్లా స్వామివారి ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ మొదలవుతుంది నాకు ఒక పెద్ద టాస్క్. అది ఏంటంటే, ఎట్లానైనా స్వామివారి పీఠంని ముట్టుకోవాలి, చేతితో టచ్ చేయాలి అని చెప్పేసి నా కోరిక. ఎవ్రీ ఇయర్ ఎంత కష్టమైనా సరే జనాలలో నుంచి వెళ్ళి మరీ టచ్ చేస్తా. సో అట్లా టార్గెట్ చూస్తున్నాను అనమాట, ఎటు నుంచి వెళ్తే స్వామివారిని మంచిగా చేతులతో ముట్టుకోవచ్చు అని చెప్పేసి. సో అట్లా చూస్తూ ఉంటే అస్సలు వీలవ్వట్లేదు. అండ్ అక్కడ చాలా స్ట్రిక్ట్ చేస్తున్నారన్నమాట. సో ఇబ్బంది అయిపోతుంది కదా అందరూ వెళ్తే అని చెప్పేసి. సో నా టార్గెట్ అయితే ఒకటే, ఎట్లనన్నా చేసి ముట్టుకోవాలని. అట్లా రెండు మూడు సార్లు అయితే మంచిగా ముట్టుకున్నా. ఆ ముట్టుకున్నప్పుడు చేతికి కలిగే వైబ్రేషన్స్ ఉంటాయి. నిజంగా ఎవరైనా వెళ్ళకపోతే కోటి దీపోత్సవంకి ఇంకా కూడా ఛాన్స్ ఉంది. నాకు తెలిసి ట్వంటీ ఫిఫ్త్ వరకు అనుకుంటా. ఖచ్చితంగా ట్రై చేయండి వెళ్ళడానికి. అండ్ వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది కూడా కమెంట్ చేయండి. సో అట్లా కొంతమంది అయితే పెద్దవాళ్ళు వచ్చారు, ఇంకా దీపజ్యోతి అయితే చేస్తున్నారనమాట. సో ఒక్కసారి అక్కడ మెయిన్ దీపం వెలిగించిన తర్వాత అందరూ కూడా దీపారాధన చేస్తూ ఉంటారు.
ఇట్లా అడ్డంలో పట్టుకొని అట్లా.
బంగారు లింగోద్భవాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
బిల్వహారతి. బిల్వపత్రము. ఈ నాగహారతిని నంది ప్రమథగణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అను సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు. కుంభహారతి. నక్షత్రవశాత్తు నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
గట్టిగా నక్షత్రహారతి జరుగుతుంది, గట్టిగా కరతాళ ధ్వనులు.
దీప ప్రజ్వలన అయిపోయిన తర్వాత ఫైనల్గా సప్త హారతులు అయితే ఇస్తారు. ఆ హారతులను ఒక్కొక్క హారతికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుంది. నిజంగా ఆ పుణ్యం చేసుకొని ఉండాలంటే ఆ హారతిని వీక్షించుకోవడానికి. సో ఆ పుణ్యం అయితే మేము చేసుకున్నాం అనిపించింది. సో మీరు కూడా వెళ్ళి ఎవరైనా వెళ్ళాలనుకుంటే కోటి దీపోత్సవంకి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఫైనల్గా లింగోద్భవము అసలు ఇక గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ పాటలు, లింగోద్భవంకి జరిగేటువంటి అభిషేకము నిజంగా అద్భుతంగా అనిపించింది. రెండు కళ్ళు సరిపోలేమని అనుకోండి మొత్తానికైతే కోటి దీపోత్సవం డే వన్. అండ్ ఇంకొక రోజు కూడా వెళ్ళాలనుకుంటున్నా. సో ఏ రోజు వెళ్తానో తెలియదు కానీ అయిపోయేలోపు మాత్రం ఇంకో రోజు వెళ్తా.
స్వామి వారికి, చంద్రకాళి ప్రసాద్ మాతాజీ వారికి ఇక్కడికి విచ్చేసిన భక్తులందరి తరపున మరొక మారు నమస్సులు తెలియజేసుకుంటూ కార్యక్రమంలో తదుపరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి చక్కటి సందేశాన్ని.
ఫైనల్గా చాలాసేపటి తర్వాత మాకైతే కొంచెం ప్లేస్ దొరికింది దీపారాధన చేసుకోవడానికి. అన్నీ వీక్షించిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మేము ఇంటి నుంచి తీసుకొచ్చిన దీపాలు, యాక్చువల్గా అక్కడనే దీపము, నూనె, ఒత్తులు అన్నీ కూడా ఇస్తారు. కాకపోతే ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళిచ్చే వాటితో పాటు మేము కూడా ఇంటి నుంచి తీసుకెళ్తాం. అండ్ పిండి దీపాలు అవి ఇవి కూడా ఉంటాయన్నమాట. సో అవన్నీ వెలిగించి అండ్ ప్రత్యేకంగా అక్కడ శివలింగానికి కొన్ని మనం తీసుకెళ్ళిన పసుపు కుంకుమలతోటి అట్లా పూజ చేసి హారతులు ఇచ్చి పాటలు పాడి ఇట్లా మేము స్పెషల్గా కొన్ని పూజలు అయితే చేసుకుంటాము. అదొక చిన్న సాటిస్ఫాక్షన్ కదా, వాళ్ళు ఇచ్చే వాటితో కాకుండా మనం తెచ్చుకున్న వాటితోటి మనం పూజలు చేసుకుంటే అదొక హ్యాపీ ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి ఎవ్రీ ఇయర్ కూడా అందరం ఇట్లా తెచ్చుకుంటాము. సో అట్లా శివలింగానికి మంచిగా పూజలు చేసుకొని మంచిగా హారతులు తీసుకొని ఎంత హ్యాపీగా అనిపించిందంటే అందరం కలిసి నిజంగా ఒక డివోషనల్ ట్రిప్కి వచ్చినట్టు అనిపించింది అనుకోండి. అండ్ ఇంకొక విషయము, చాలామంది కూడా పిల్లల్ని తీసుకురారు. దీపాల వెలుగు, ఆ కాంతి అనేది తలిగితే నిజంగా మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. నేనైతే మా పాప నైన్ మంత్స్ ఉన్నప్పుడు, బాబు నైన్ మంత్స్ ఉన్నప్పుడు, అంత చిన్నప్పుడు కూడా తీసుకొని వచ్చిన. సో నేను వెలిగించిన తర్వాత ఇంకా వాళ్ళతో కూడా రెండు రెండు దీపాలు అయితే వెలిగిస్తే అక్కడ ఉన్న కోటి దీపాల్లో మన దీపాలు కూడా కలిసిపోతాయి అని చెప్పేసి నా నమ్మకం అనమాట. సో కోటి దీపాలు వెలిగించినటువంటి పుణ్యం అయితే లభిస్తుంది అని అక్కడ చెప్తారు. సో అందుకని నేను వెలిగించిన తర్వాత మా పిల్లలతో కూడా అట్లా వెలిగియమని చెప్పేసి చెప్పిన అనమాట.
ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఏం చేసినామో ఏందో మాకే తెలియదు, మొత్తం శివోమయం.
అమరేష్ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఉన్నాయి ఉన్నాయి. బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Bye bye.
Keep watching. ఈరోజు ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాం. Until then bye bye, take care of you.
సాంస్కృతిక కార్యక్రమాలలో చివరిగా
చలో బాయ్. నేను మీ శ్రీమతి స్వాతి.
కోలాట బృందాలను వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఏంటి అమ్మ దొంగ ఈషా.
సాంస్కృతిక
అట్లా అందరం కలుసుకున్నాము. ఆ రోజే మా వదిన బర్త్డే ఉండే, సో ట్వెల్వ్ కూడా అయ్యింది. అవగానే అట్లా కేక్ కటింగ్ చిన్నగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. ఇది ఈరోజు నా కోటి దీపోత్సవం vlog. Hope you all like it. Thank you so much for watching my video. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. నేను మీ శ్రీమతి స్వాతి.